మీలో ఎవరైనా దేవుని కుటుంబం మీద బాధ్యత కలిగి ఉన్నారా? ఈ బాధ్యతలన్నీ మర్చిపోయి, బాధ్యతలన్నీ వదిలేసి అల్లర్లు, గొడవలు, తగాదాలు, కొట్లాట్లు, బూతులు, ఏంటండి ఇదంతా? కన్న ఇచ్చే బహుమానం ఇదేనా? కన్న తండ్రిని అవమానపరిచే విధానం ఇదేనా? ఇలాగైనా దేవుణ్ణి అవమానపరుస్తారు? మీకు ఏం తెలియదు చెప్పండి. మీ డాడీ మీకు ఏమి చెప్పకుండా దాచేశాడు చెప్పండి. ఇటు మీ గురించి ఆలోచించాలా, అటు దైవ కార్యక్రమాల గురించి ఆలోచించాలా, ఇటు పిల్లల పరీక్షల గురించి ఆలోచించాలా? బైబిల్ పరీక్షలండి.
కన్స్ట్రక్షన్,
ఒక పక్క కన్స్ట్రక్షన్ గురించి ఆలోచించాలా, స్థలం కొనుగోలు గురించి ఆలోచించాలా, ఫ్యామిలీ మెయింటెనెన్స్ గురించి ఆలోచించాలా?
ఇంటి పన్నులు, నీటి పన్నులు, కరెంటు బిల్లు,
ఇక ప్రభుత్వం ఊరుకుంటుందా? ఇంటి పన్ను కట్టు, నీటి పన్ను కట్టు,
కరెంటు బిల్లు, టెలిఫోన్ బిల్లులు, వంట గ్యాస్.
కరెంటు బిల్లు కట్టు, టెలిఫోన్ బిల్లు కట్టు, గ్యాస్ బిల్లు కట్టు. ఎవరు అండి బాధ్యతలన్నీ?